Hi, this is Divi. Welcome to KDMA చాలా. ఈరోజు నేను చారు చూపిస్తున్నాను, నెల్లూరు స్టైల్. రెండు టమోటాలు పిసికి పెట్టుకోవాలి, చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. సో మనం రెండు టమోటాలు వాటిని బాగా మెత్తగా పిసికిన దాంట్లో ఈ చింతపండు రసం పోయాలి. దాన్ని పిప్పి నీళ్ళంతా వచ్చేంత వరకు రసం పిండుకొని మన టమోటా గుజ్జులో వేసుకోవాలి. తీసి వడకట్టి చింతపండు రాకుండా ఒట్టి నీళ్ళ వరకు చింతపండు రసం అంతా మన టమోటా దాని గుజ్జులో, మన పిసికి పెట్టుకున్న టమోటా గుజ్జులో వేసుకోవాలి. ఇది రసం పౌడర్, ఇది నేను ఇంట్లో తయారు చేసుకుంటాను. ఇందులో కావాల్సింది కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు వేయించి సన్నని సగం మీద వేయించి మిక్సీ పట్టి పెట్టుకో ఉంటాను. ఇవి 2.5 స్పూన్ వేసాను నేను. అంత ఒక నిమ్మకాయ అంత చింతకాయ నానబెట్టాను. రెండు టమాటాలు వేసాను. సో ఇవి వేసిన తర్వాత మనకి చిక్కగా ఉంటే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని ఒకసారి ఉప్పు చూసుకోవాలి, అన్నీ కరెక్ట్గా ఉందా, పుల్లగా ఉందా అనేది చూసుకొని దాన్ని బట్టి చూసుకోవాలి. తర్వాత స్టవ్ మీద తాలింపుకి నూనె వేసి తెల్లగడ్డ, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అన్నీ వేయించుకోవాలి. ఇంగువ ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. వేయించుకొని మనం ఇందాక కలిపి పెట్టుకున్న రసం మిశ్రమంలో ఈ తిరగమాత వేసుకోవాలి. వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి రసాన్ని. మళ్ళీ బాగా తెల్లబెట్టుకోవాలి. అన్నీ వేసిన తర్వాత టేస్ట్ కోసం కొంచెం బెల్లం ముక్క వేసుకుంటాము, లేదా చక్కెర అయినా వేసుకోవచ్చు. ఒక అర స్పూన్ చక్కెర అయినా వేసుకొని బాగా తెల్లబెట్టేస్తే నెల్లూరు సైడ్ చారు, అదే రసం రెడీ. చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి మా నెల్లూరు సైడ్ చారుని. Thank you.